Welcome back to TV vizag. Anakapalli జిల్లా నర్సీపట్నం ఎమ్మెల్యే పెట్ల ఉమాశంకర్ గణేష్ ఈరోజు ఉదయం విలేకరులతో మాట్లాడుతూ ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలియజేశారు. ఆయనతో పాటు పట్టణ అధ్యక్షులు ఏకా శివ, మున్సిపల్ వైస్ చైర్మన్ తమరాన అప్పలనాయుడు, సచివాలయాల కోఆర్డినేటర్ తమరాన శ్రీను తదితరులు కూడా తమ శుభాకాంక్షలను తెలియజేశారు. ఇప్పుడు ఆ వివరాలను మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తున్న సందర్భంగా తెల్లవారు నుండే ఎమ్మెల్యే ఇంటి వద్ద వేడుకలను స్టార్ట్ చేశారు. కుటుంబంతో కలిసి ఆయన సతీ సమేతంగా ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలియజేసే విషయంలో భోగికి సంబంధించి భారీ మంటను కూడా ఇంటి దగ్గర ఏర్పాటు చేశారు. ఇప్పుడు ఆ వివరాలు మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తున్నాను. Thank you TV vizag. Me MA Raju.
అందరికీ నమస్కారం అండి. నర్సీపట్నం నియోజకవర్గ YSR Congress party నాయకులకు, పార్టీ అభిమానులకు, పార్టీ కార్యకర్తలకు, అలాగే ముఖ్యంగా అధికారులకు, నియోజకవర్గ ప్రజలందరికీ కూడా, ముఖ్యంగా మహిళలందరికీ కూడా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుకుంటూ మరి ప్రతి ఒక్కరు కూడా బాగుండాలి, ఈ సంవత్సరం అంతా మంచి జరగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ పెట్ల ఉమాశంకర్ గణేష్, నర్సీపట్నం శాసనసభ్యులు. నమస్కారం. జై జగన్.
జై జగన్.
అందరికీ నమస్కారం అండి. నర్సీపట్నం మున్సిపాలిటీ ప్రజలందరికీ భోగి శుభాకాంక్షలు. ఈ సంవత్సరం అందరికీ మంచి జరగాలి, మంచి ఆరోగ్యం ఇవ్వాలని, మంచి వ్యాపారాలు ఇవ్వాలని కోరుకుంటూ మీ ఏకాశివ, నర్సీపట్నం మున్సిపాలిటీ అధ్యక్షులు.
నర్సీపట్నం నియోజకవర్గ ప్రజలందరికీ కూడా YSR Congress party తరపు నుంచి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతుంది. ఈ సంవత్సరం మీ అందరికీ కూడా పాడి పంటలు, సిరులు కూడా మీ అందరికీ కలగాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ, అలాగే 2024లో YS Jagan Mohan Reddy సీఎంగా కావాలని కోరుకుంటూ మీ అందరికీ కూడా మరి ఒక్కసారి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ Tamara Naidu, Narsipatnam municipality vice chairman. Thank you, thank you very much.
అందరికీ నమస్కారం. నర్సీపట్నం నియోజకవర్గ ప్రజలకు, నర్సీపట్నం మున్సిపాలిటీ కార్యకర్తలకు, అభిమానులకు భోగి శుభాకాంక్షలు. అలాగే ఈ 2024లో మా శాసనసభ్యులైన గణేష్ గారిని, మా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని నియోజకవర్గ ప్రజలందరూ ఆదరిస్తూ 2024లో జరిగే ఎలక్షన్లో అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరుకుంటూ, ఇలాంటి భోగులు ఎన్నో జరుపుకుంటూ ప్రజలందరూ ఆయుర ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ ఇట్లు మీ తమరాన శ్రీనివాస్, నర్సీపట్నం మున్సిపల్ సచివాలయ కన్వీనర్ మరియు గణేష్ అండ్ ఆర్మీ టీంకి అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు.